ముఖాముఖి.
నమస్కారం, వన్ టీవీ ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కర్నూలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మహమ్మద్ ఇంతియాజ్ గారితో పాటు ఉన్నాము. ప్రస్తుతం వారు నియోజకవర్గంలో ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుండి ఎలా స్పందన లభిస్తుంది అన్న విషయాలను వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ ప్రస్తుతం మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది సార్?
నమస్కారం అండి. అందరికీ నమస్కారం. కర్నూలు నగరంలో ఆ, నా ప్రచారానికి మంచి స్పందన లభిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఆ, నన్ను ఆ, కోరుకుంటున్నారు. సో నేను ఆ, ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాలకు రావడం జరిగింది. నా పదవికి స్వచ్ఛంద విరమణ చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని నేను రావడం జరిగింది.
అంటే ముఖ్యంగా మీరు అంటే ఈ పాలిటిక్స్లోకి రావడానికి కారణం ఏమంటారు?
ఆ, ప్రియతమ నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ఆయన పిలుపు మేరకు నేను రావడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఏ విధంగా అయితే మనకు ఇవన్నీ ఆ, మనకు చేపట్టిన కార్యక్రమాలు, నవరత్నాలు కానివ్వండి, ఆ, మనకు ఆ, పేదలకు ఏ విధంగా మనకు ఆ, మనం అసిస్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళ పరిస్థితిని ఎట్లా మెరుగుపరచాలి, దాంతోపాటు అభివృద్ధి, ఇవన్నీ చూసి నేను ఆకర్షితున్నై రాజకీయాలకు రావడం జరిగింది. అందులో నా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే ఆయన నాయకత్వంలో ప్రజలకు ఎక్కువ మందికి సేవ చేసేందుకు నేను రాజకీయం రంగంలో ఉంటే బెటర్గా ఉంటుందేమో అనే ఒక ఆలోచనతో రావడం జరిగింది. ఎందుకంటే ప్రజాసేవ చేయడానికి పబ్లిక్ సర్వెంట్కి పబ్లిక్ సర్వెంట్గా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి. అలాంటిది మనకు ఒక రాజకీయ నాయకుడిగా ఉంటే, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉంటే మనకు ఆ లిమిటేషన్స్ ఉండవు. అందులోనూ మనకు ఏదైతే ఆ, మనకు జగనన్న గారి ఆ, ప్రభుత్వం చేపట్టిన ఆ, చర్యలు ఉన్నాయో, అంటే మనకు పాల పరిపాలన వికేంద్రీకరణ, మనకు అలాగే పూర్తి స్థాయిలో ప్రజలకు పౌర సేవలు అందించడంలో చాలా చక్కటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడము, ఇవన్నీ వీటిని చూసి ఆ, నేనేమంటే చాలా మందికి మనం సేవ చేయొచ్చు అనే ఆ, ఆలోచనతో మరి నా సొంత నగరానికి, సొంత నియోజకవర్గానికి మరి ఏ విధంగా అయితే మనం ఆ, మా ముందుండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండి సేవలు అందించగలను అనే ఒక నమ్మకంతో రావడం జరిగింది.
మీరు సొంత నగరం అంటున్నారు, కానీ స్థానికులు కాదనే విమర్శలు కూడా వచ్చినాయి. దానిపై వాళ్ళకు మీరేం సమాధానం ఇస్తారు?
అంటే ఇందులో సమాధానం చెప్పడం, నేను పుట్టింది ఇక్కడే ఘోషాస్పత్రాల్లో, మరి పెరిగింది ఇక్కడే మనకు గనిగల్లిలోను, ఆ, మనకు మండిమెట్లోను, అలాగే ఇంటర్మీడియట్ వరకు చదువుకుంది ఇక్కడే. టెన్త్ వరకు మా ఫాదర్ టీచర్ కాబట్టి టెన్త్ వరకు కోడుమూరులో చదువుకున్నాను, జిల్లా పరిషత్ high school, which is about thirty kilometers from here. Then intermediate ఇక్కడే మనకు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. తర్వాత ఇంజనీరింగ్ వరంగల్లో చదివాను. ఉద్యోగరీత్యా కూడా నేను మనకు సిటిఓగా నేను సంవత్సరాల కాలం ఇక్కడే చేశాను కర్నూలులో. అలాగే బ్యాంక్ ఆఫీసర్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేశాను. ఐఏఎస్ అధికారిగా సొంత జిల్లాలో పనిచేయకూడదు కాబట్టి వేరే జిల్లాల్లో నేను ఐఏఎస్ ఇచ్చిన తర్వాత వేరే జిల్లాల్లో పనిచేసి ఇచ్చాను. మా మామగారు దివంగత డాక్టర్ కేఎం ఇస్మాయిల్ హుసేన్ గారు టూ రూపీ డాక్టర్ అని ఆయన చాలా ఫేమస్, ప్రజలకు ఎన్నో సేవలు చేశారు, వైద్య సేవలు. మరి ఆయన ఆయన పేరే కర్నూలు మొహమ్మద్ ఇస్మాయిల్ హుసేన్, కేఎం ఇస్మాయిల్ హుసేన్. కాబట్టి ఇది నా కర్నూలు, కర్నూలులోనే పుట్టాను నేను, కర్నూలులోనే పెరిగాను. కాబట్టి ఉద్యోగరీత్యా కొన్ని రోజులు బయటికి వెళ్ళి ఉండొచ్చు కానీ అంతేగాని ఇక్కడ మరి ఇక్కడ నా పుట్టిన ఊరికి, నా ఇక్కడ ఉన్న వారందరికీ ఏదో ఒకటి నా తరపున చేయాలి, giving back to the society అనే కాన్సెప్ట్తో నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది.
సార్, మీ మామగారు ఇస్మాయిల్ డాక్టర్ గారు టీజీ వెంకటేష్తో బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన తనయంతోనే మీరు మళ్ళీ బరిలో ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది అంటారు?
అంటే నేను ఇక్కడ ఒక వ్యక్తిగతంగా వాళ్ళని చూడట్లేదు, ఇక్కడ రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఆయన చేపట్టిన పథకాలు, ఆయన ఆలోచన సరళి, ఆయన ఏ విధంగా అయితే ఐడియాలజీ పార్టీది ఉందో, ప్రజలకు సేవలు అందించడంలో ఆయన చేపట్టిన వినూత్నమైన పథకాలు, వాటిని ఆకర్షితున్నై వాటి పట్ల ఆకర్షితున్నై రావడం జరిగింది. సో నేను నాకు ముందు నేను ఉండే వ్యక్తిని చూడట్లేదు, నేను నిలబడ్డ పక్షం వైపు చూస్తున్నాను. నేను నిలబడ్డ పక్షం జగనన్న వైపు నిలబడ్డాను. కాబట్టి నాకు నేను జగనన్న కోసం పనిచేయాలి, జగనన్నను మళ్ళీ సీఎంగా చేయాలి, అలాగే why not one seventy ఫైవ్లో కర్నూలు నుంచి స్టార్ట్ చేయాలనే దాంతోనే వచ్చాను.
ఓకే, అంటే ఐఏఎస్ అధికారిగా సర్వీస్ను కొనసాగించి తర్వాత మీరు రాజకీయాలను చూజ్ చేసుకోవచ్చు. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఏ పార్టీలో అయినా మీరు కొనసాగవచ్చు. కానీ ముందే అంటే ఏ అంశం నచ్చి మీరు, ఒక అంశం అంటూ ఉంటుంది కదా జగన్లో, ఏ అంశం నుంచి ఐదు సంవత్సరాల పాటు జగన్ను దగ్గరగా చూశారు, ఏ అంశం నచ్చి మీరు పార్టీలో చేరారు?
చాలా మంచి ప్రశ్న. అంటే నేను ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను పక్కనే ఆయన పక్కనే నిలబడి ఉన్నాను కలెక్టర్గా అక్కడ కృష్ణా డిస్టిక్లో. ఆయన చేపట్టిన పథకాల్లో నాకు నచ్చింది ఏంటంటే, పథకాలు అనే దాంట్లో మనకు మామూలుగా డిజైన్ ఉంటుంది ఒకటి. అంటే ఈ పథకం ఎవరికి మనకు అమల్లోకి వస్తుంది, ఎవరు దీంట్లో లబ్ధిదారులు, దానికి కావాల్సిన అర్హతలు ఏంటి అనేది, దాంతోపాటు ఆ డిజైన్తో పాటు ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. ఆ ఇంప్లిమెంటేషన్ విధానం అనేది చక్కగా ఉంది. అంటే ఆ పథకం అమలు చేసే విధానం, అంటే ఇప్పుడు పెన్షన్ కానుక తీసుకోండి, వైఎస్ఆర్ పెన్షన్ కానుక నవరత్నాల్లోకెల్లా పెద్ద నవరత్నం అది. అంటే అరవై ఆరు లక్షల మందికి నెల ప్రతి నెల అందించే సామాజిక పెన్షన్, సోషల్ సెక్యూరిటీ పెన్షన్. ఇది మనకు అరవై ఆరు లక్షల మందికి వారి ఇంటికి వెళ్ళే ఇచ్చే విధానం అనేది, ఇది ఆ విధంగా మనకు ప్రజలందరికీ వారింటి దగ్గరే పెన్షన్ రావడం అనేది అది మనకు వినూత్నమైన మనకు ప్రయోగము. సో అందులోనూ మనకు ఇంతకుముందు ఎలా చేశారు ప్రభుత్వాలను చూసుకుంటే మీరు మూడు మూడు రోజులు మనకు పెన్షన్ కోసం నిరీక్షణ, పెన్షన్ కోసం వెయిటింగ్, అలాగే మనకు పెన్షన్ అందరికీ వచ్చేది కాదు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, అందరికీ అర్హత ఉన్న వారందరికీ మరి ఈ ఇవ్వడం. సో ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సెక్రటేరియట్ వ్యవస్థ అనేది, అలా అలాగే వాలంటీర్ వ్యవస్థ అనేది మనకు మహాత్మా గాంధీ గారు, మన బాపూజీ ఆ రోజుల్లో గ్రామ స్వరాజ్యం, స్వరాజ్యం ఏదైతే అన్నారో దానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం లేదు. అంటే democracy at the door step, democracy at the door step అనేది ఏ మన రాష్ట్రంలోనూ మనకు స్వాతంత్రం తర్వాత ఈ విధంగా తీసుకుని రాల. ఈరోజు ఒక యువకుడు, మనకు ఒక విద్యార్థి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, అతను ఏ ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ తిరగనక్కర్లేదు. నెలల తరబడి ఇంతకుముందు తిరిగేవారు. నేను మా మా ఫ్రెండ్స్ని చూశాను, మా కొలీగ్స్ని చూశాను, నా దగ్గరికి ఎంతో మంది వచ్చిన వాళ్ళని చూశాను. ఇప్పుడు జస్ట్ మనకు వెళ్ళేసి వాళ్ళు సెక్రటరియట్లో ఆఫీస్లో మనకు చలాన్ వాళ్ళకి ఏదైనా మనకు ఫీజు కట్టేసి ఇమీడియట్గా తీసుకోవచ్చు అవకాశం ఉంది. సో ఇలాంటి పౌర సేవలు అందించడంలో విప్లవాత్మకమైన మార్పులు, వినూత్నమైన ప్రయోగాలు ఎవరు చేయలేదు. ఆ విధంగా చేసి ఈ రోజు ఆయన తీసుకురావడం నాకు చాలా నచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక్క ఒక్క రంగం తీసుకుంటే ఎప్పుడైనా మనకు గ్రూప్ వన్ కానీ ఐఏఎస్ కానీ చదివే విద్యార్థులు మొట్టమొదటి చదువుకునేది ఏంటంటే బడ్జెట్ గురించి కానీ దీంట్లో విద్యకు వైద్యకు మనకు ప్రాధాన్యం ఇవ్వాలి అని. మరి ఈ ప్రభుత్వం ఇచ్చినంతగా ఇప్పుడు విద్యారంగం తీసుకుంటే మీరు నాడు నేడు స్కూళ్ళ రూపురేఖలు మారిపోయాయి ప్రతి స్కూళ్ళు. అలాగే మనకు ఫీ రియంబర్స్మెంట్ స్కీమ్, అమ్మఒడి, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, ఇవి అందరికి తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని చదివించేందుకు ఆర్థిక సహాయం, అలాగే పిల్లలకు వాళ్లకు వాళ్ళ నాలెడ్జ్ పెంచుకోవడానికి I B syllabus, English medium, tabs, అంటే so many kind of reforms, so many kind of initiatives అవి ఎవరు కూడా తీసుకోలేదు. ఇది నభూత నా భవిష్యత్ అన్నట్టుగా జగనన్న గారు తీసుకున్నారు. వైద్య రంగంలో జగనన్న ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాంలో ఇంటింటికి వచ్చి టెస్టులు చేయడం. మామూలుగా టెస్టులు చేసుకోవడానికి మనం ఎంత ఇబ్బంది పడేవాళ్ళు కామన్ మ్యాన్. వాళ్ళకి టెస్టులు చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళకు మెడికల్ క్యాంప్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకు మెడిసిన్స్ ఇవ్వడం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్. ఒకటి కాదు, మనకు ఓన్లీ నవరత్నాల స్కీమ్స్ చూసుకుంటే మనకు ఒక యాభై స్కీములు మనకు కనిపిస్తాయి. అది అందుకనే నేను ఆ అమలు చేసే విధానం ప్రజలకు పౌర సేవలు అందించడంలో ఈ విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదని మొత్తం దేశమంతటా అన్ని రాష్ట్రాలు మనకు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. సో చక్కటి విధానం, అంటే ప్రజాసేవ అనేది చక్కగా మనకు జరిగే పరిస్థితిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కల్పించడం ఓన్లీ జగనన్నకే సాధ్యమైంది.
అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా, వైఎస్ఆర్సీపీ పార్టీ కాకుండా ఇతర పార్టీలు మిమ్మల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించి ఉంటే మీరు వచ్చేవారా?
అంటే నాకు ఆ రాజకీయాల్లోకి రావాలనే ఆలోచనే లేదు మొదట. కానీ ఎప్పుడైతే నాకు మన ప్రియతమ నాయకులు ఆయన పిలిచి అడిగారో జగన్మోహన్ రెడ్డి గారు, నేను కొంత సమయం అడిగి అందరితో చర్చించుకొని మా బంధుమిత్రులతో, మా ఫ్రెండ్స్తోనూ, మా రిలేటివ్స్తోనూ అందరితో చర్చించిన తర్వాత అప్పుడు, ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఆయనతో చాలా దగ్గరగా ఉన్న ఉన్నాను కాబట్టి ఆ అనుబంధంతో నేను కాదనలేకపోయాను. రెండవది, ఆయన నాకు ఇచ్చిన గౌరవము, మర్యాద, ఆయన చూపించిన ప్రేమ, ఆప్యాయత, దాన్ని నేను మరవలేను ఇప్పుడు. ఎందుకంటే అంత నాకు చాలా మంది చూసింటారు, ఆయన ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు మనకు. ఈ లాంచ్ చేసినప్పుడు సుమారు నేను ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ప్రోగ్రామ్స్లో నేను, ఎందుకంటే దాంట్లో పాల్గొనడము, నాకున్న సిఇఓ సర్ప్గా కానివ్వండి, కృష్ణా కలెక్టర్గా కానివ్వండి, అలాగే రెవెన్యూ సీసీఎల్గా కానివ్వండి, మైనారిటీ సెక్రటరీ కానివ్వండి, నేను పాల్గొన్నాను. కాబట్టి ఆయన ఎక్కడ కూడా నన్ను నన్ను ఆయన పిలిపే ఇంతియాజ్ అన్న అని, ఒకరు ఆయన సింగిల్గా ఉన్నప్పుడు కాదు, వంద మంది ఉన్నా వేల మంది ఉన్నా ఆయన ఏదో మా ఇంతియాజ్ అన్న అని చెప్పి చెప్పేవాడు. సో అందుకని చెప్పేసి నాకు ఖచ్చితంగా అలాంటి వ్యక్తి ఎవరైతే మనకు అంత అఫెక్షనేట్గా ఉన్నారు వారితో మనం చేస్తే బాగుంటుంది, మనకు ఆయన ఆయన ఇచ్చే మనకు ఆ ఆప్యాయత అభిమానులకు నేను ఇది నేను రావడం జరిగింది. అప్పటి వరకు నాకు ఆలోచన లేదు, కానీ ఆయన చేసిన ఈ రిఫార్మ్స్లో నేను కూడా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇన్వాల్వ్ అయి ఉన్నాను కాబట్టి ఆ రిఫార్మ్స్ని కొనసాగించే విధంగా భూ సమస్యలు ఎన్నో పరిష్కారం చేయడం జరిగింది. సో ఇవన్నిటిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆయనతో పాటు ప్రయాణం చేద్దామని రాజకీయాలకు రావడం జరిగింది.
కొంతకాలంగా మీ పేరు నెక్స్ట్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇంతియాజ్ అహ్మద్కు కూడా అవకాశం రావచ్చు అనేది వినబడుతూనే ఉంది నియోజకవర్గంలో. ఇంకోటి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఇంకోటి అంటే ఈ దీన్ని దృష్టిలో పెట్టుకునే మీరు ఎన్నికల్లో పోటీ చేయాలనే సంకల్పంతోనే మొదటి నుండి కొన్ని కొన్ని రోజుల నుండి సేవా కార్యక్రమాలు చేపట్టారు. అంటే పండగలకు పబ్బాలకు వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేపట్టారు. అంటే దీనికోసమే వచ్చారంటారా?
ముందుగా నా పేరు ఇంతియాజ్ అహ్మద్ కాదు, మొహమ్మద్ ఇంతియాజ్. చాలా మంది ఇంతియాజ్ బాషా, ఇంతియాజ్ అహ్మద్ అని అంటున్నారు, దాంట్లో తప్పేం లేదు, కానీ నా పేరు మొహమ్మద్ ఇంతియాజ్. రెండవది, చాలా రోజుల నుంచి వినిపిస్తా ఉందంటే అదేదో మనకు కర్నూలులో ఉన్న ప్రామినెంట్ పర్సన్స్ లో ఒకరు కాబట్టి ఒక అధికారిగా నన్ను వీళ్ళు కోరుకుంటున్నారేమో ప్రజలు అని నేను అనుకోవడం జరిగింది. మూడవది, మీరు చెప్పింది ప్రజాసేవ చేయడం అనేది, ఇది ఎప్పటి నుంచో చేస్తున్నాం. ప్రతి ఈ మధ్యలో రెండు రాళ్ళు నా పండగలకి ఎప్పుడు ప్రతి పండగ, ప్రతి రంజాన్ పండుగ ఇక్కడే చేసుకున్నాం. Last twenty five thirty years వేరే చోట నేను పని చేసినా కూడా. సో అప్పటి నుంచి కూడా మేము, నేను మా అన్నయ్య ఇవన్నీ చారిటీ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఉదాహరణకు నేను చదువుకున్న స్కూల్ చూస్తే మీరు కోడుమూరులో ఆ స్కూలు రూపురేఖలు ఇప్పుడు కాదు చేసింది, నేను నాలుగైదు సంవత్సరాల క్రిందట చేశాను. సో ఎప్పుడు కూడా వాటికి దీనికి సంబంధం లేదు. అది రాజకీయాల్లో లేకపోయినా నేను అధికారిగా ఉన్నప్పుడు కూడా నేను చాలా కార్యక్రమాలు ఇండిపెండెంట్ ఆఫ్ ప్రభుత్వంతో సంబంధం లేని కార్యక్రమాలు కూడా నేను చేపట్టాను. ఏదంటే నో ప్లాస్టిక్ అని విజయవాడలో చేయడం జరిగింది. అలాగే పర్యావరణ కాలుష్యానికి అగేన్స్ట్గా చేయడం జరిగింది. నేను సైతం కృష్ణమ్మ శుద్ధి సేవలో అని చెప్పేసి ఒక కార్యక్రమం చేయండి, అంటే రివర్స్ క్లీనింగ్, ఇవన్నీ కూడా నేను ఎప్పుడు కూడా ఈ విధంగా రాజకీయాల్లోకి రావాలనే దాంట్లో ఎప్పుడు చేయాల. ఇది అన్న ఒక ఇరవై ఐదు రోజుల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రియతమ నాయకుడు పిలిచి నన్ను అడిగేంత వరకు అవి ఆ హేజీగా ఉన్న ఇది ఎప్పుడు కూడా అది ఈ విధంగా వెళ్దాం రాజకీయాల్లో అనుకోలేదు. కానీ ఆయనకంతకు ఆయన ఆయన నా మీద ఎంతో అఫెక్షనేట్గా నాతో ఉంటూ ఆయన పిలిచి చెప్పిన తర్వాత ఖచ్చితంగా మరి అందరితో మాట్లాడి ఇది కూడా ఆయనతో ఉంటే బాగుంటుంది, ఎందుకంటే అలాంటి వ్యక్తితో మనము ప్రయాణం సాగిస్తే బాగుంటుంది అనే దృష్టి.
ఇంకా ఎంతకాలం పాటు సర్వీస్ ఉండిందండి ఉండింది అంటే ఈ రాజకీయాల్లోకి రావడానికే, అంటే ఈ పోటీ చేయడానికే మీరు రాజకీయాలు అంటే ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చేసారు ఐఏఎస్ పదవిని?
అంటే ఇప్పుడు మనకు సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ సిక్స్టీ ఇయర్స్కే ఉంది. అది సిక్స్టీ టూ అంటే ఇంకా మనకు ఎక్కువ పెరిగేది. One and half year service ఉండింది నాకు. సిక్స్టీ టూ అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండేది. సో సిక్స్టీ ఉంది కాబట్టి అక్కడ రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులన్నీ సిక్స్టీ టూ వచ్చాయి. సెంట్రల్ గవర్నమెంట్ is contemplating, వాళ్ళు ఆలోచిస్తున్నారు బహుశా అయ్యేదేమో. కాబట్టి ఒకటిన్నర కానీ మూడున్నర సంవత్సరాలు అనుకోండి. అది నాకేమనిపించిందంటే ఇప్పుడు మనకు ఆయన మా నాయకుడు జగనన్న గారు ఆయన పిలిచి చెప్పిన తర్వాత నేను సర్వీస్ లెంత్ అవన్నీ చూసుకోలేదు. ఆల్రెడీ మనకు ఏదైతే పేరు తెచ్చుకోవాలో అవన్నీ కూడా మనకు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, సెక్రటరీగా అన్నీ సాధించాము. పిల్లలు సెటిల్ అయిపోయారు. Now it is time to give back to the society. ఇప్పుడు ఏదైతే నాకు మనకు సొసైటీకి మంచి చేద్దాము అనే ఒక ఉద్దేశంతో రాజకీయాలు అనేది దానికి మనకు ఒక it is a forum, it is a platform అనేది నమ్మి మరి మా జగనన్న పిలుపు మేరకు రావడం జరిగింది.
అంటే మీరు ఐఏఎస్ ఐఏఎస్ అధికారిగా విఆర్ఎస్ తీసుకునేటప్పుడు కొన్ని కారణాలు చూపించుంటారు. అంటే ఏదో సమ్ కొన్ని కారణాల వల్ల రి రిజైన్ చేస్తున్నాను, విఆర్ఎస్ తీసుకుంటున్నానని. ఆ కారణాలు ఈ రాజకీయాలకు అడ్డంకి కాదంటారా?
అంటే నేను వ్యక్తిగత కారణాలు అన్నాను. వ్యక్తిగతంగా నేను రాజకీయాల్లోకి వచ్చి ఎక్కువ మందికి సేవ చేయడానికి, ఇంతకుముందు చెప్పాను నేను, ఒక ప్రజాసేవ చేయడానికి ఒక పబ్లిక్ సర్వెంట్కు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి, అంటే కొన్ని దాటి చేయలేము. అదే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్కి అలాంటి పరిమితులు ఉండవు. So if a Person can help, as an officer can help ten persons, as a public representative you can help hundred persons అనే ఒక మనకు అవగాహనతో ఇక్కడ రావడం జరిగింది. తర్వాత రెండవది, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా నేను ఉన్నప్పుడు ఈ పబ్లిక్ సర్వెంట్గా నేను చేసిన అనుభవం, నాకున్న అనుభవము అది హెల్ప్ చేస్తుంది అనే ఒక ప్రగాఢమైన విశ్వాసం. అంటే నేను జిల్లా కలెక్టర్గా పనిచేశాను కృష్ణా జిల్లాకి, మనకు జాయింట్ కలెక్టర్గా నెల్లూరులో చేశాను, గుంటూరులో చేశాను. ఇక్కడ చేసినప్పుడు ఏ విధంగా జిల్లాను అభివృద్ధి చేయాలనేది ఒక మనకు ఒక పథకాలన్నీ ఇంప్లిమెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు వస్తే దాన్ని ఏ విధంగా చేయాలి, ఒక రోడ్డు బాగాలేదంటే ఈ రోడ్డు మున్సిపల్ రోడ్డా, ఇది ఆర్అండ్బి రోడ్డా, ఇది నేషనల్ హైవే రోడ్డా, ఇది పంచాయతీ రోడ్డా అనే ఒక అవగాహన ఎవరికి చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా చాలా క్లియర్గా క్లారిటీ ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత సమస్యలు కానీ, ఆర్గనైజేషనల్ ఇష్యూస్ కానీ, ఒక మనకు సొసై సోషల్ ఇష్యూస్ కానీ, ఆర్ డెవలప్మెంట్ కానీ, ఇది చేయడానికి ఆ అనుభవం ఉపయోగపడుతుందన్న నమ్మకంతో నేను రావడం జరిగింది. అది నాకు నా పనిని ఈజీ చేస్తుంది, ఆ పని నా పనిని సులువుగా చేస్తుంది అనే ఒక నమ్మకం.
అంటే వీఆర్ఎస్ తీసుకున్నప్పుడు మీరు కారణాలు చూపించారు, దీనివల్ల నేను వీఆర్ఎస్ తీసుకుంటున్నాను, అనారోగ్యమో లేకపోతే ఏదో పర్సనల్ రీజన్స్ Personal
అవునండి. అవును. లేదు, పర్సనల్ రీజన్స్ అని పర్సనల్ రీజన్స్. so ఇది వ్యక్తిగత రీజన్స్,
వ్యక్తిగత ఇదే కాబట్టి మీరు సమస్య కాదంటారు.
అవునండి. అవునండి.
అంటే ముస్లిం అంటే ఈ ప్రాంతంలో కర్నూలు నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు అధికంగా ఉన్నారు. అంటే ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంకును బేస్ చేసుకుని మీరు రాజకీయాల్లోకి వచ్చారా? మీరు చదువుకుని కూడా అంటే ఇంత ఒక ఐఏఎస్ అధికారి కూడా వారి ఓటు బ్యాంకును నమ్ముకోవడంలో ఎంతవరకు సబబు అంటారు?
అంటే ఇక్కడ ఓటు నేను వచ్చింది కర్నూలు నగరాన్ని రిప్రజెంట్ చేయడానికి, కానీ కర్నూలు నగరంలో ఉన్న ఒక కమ్యూనిటీకో ఒక వర్గానికో కాదు, మొత్తం కర్నూలు నగరంలో ఉన్న అందరికి కూడా మా నేను సేవ చేయాలి, వాళ్ళని రిప్రజెంట్ చేయడానికి. కాబట్టి ఏ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే కూడా ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ప్రతి ఎమ్మెల్యే వ్యక్తిగతంగా ఏదో ఒక ఇది ఉంటుంది. మనకు కులం మతం అనేవి అవి చాలా వ్యక్తిగతమైన విషయాలు. కాకపోతే రాజకీయాల్లో దాన్ని ఈ డెమోక్రసీలో దాన్ని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్గా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ for a person it is purely individual ఇది కాబట్టి అది టోటల్లీ టోటల్లీ పర్సనల్. సో దానికి ప్రజాసేవకు ఎటువంటి ఇది ఉండదు. సో అది నా వ్యక్తిగతం, కానీ మనకు ప్రజాసేవకు అందరు సమానం. ఈవెన్ నేను అనుకోవడం ఏంటంటే దైవభక్తి ఉన్న వ్యక్తికి తెలిసిందేమంటే అందరు కూడా మనకు భగవంతుడి మనకు ఈ విశ్వమంతా సృష్టి ఒక్కరిది. సో ఆయన కాన్సెప్ట్ క్లియర్గా ఉంటుంది. ఎవరికైతే దైవభక్తి లేదో, దైవభక్తి ఉన్నవాడికి సంఘనీతి ఉంటుంది, పాపభీతి ఉంటుంది, అంటే మంచి చెడు విచక్షణ ఉంటుంది. అందరు కూడా ఆ భగవంతుడి సృష్టి అనే నమ్మకం ఉంటుంది. సో ఓన్లీ ఇది వీళ్ళకే భగవంతుడు, వీళ్ళకి కాదు భగవంతుడు అంటే అయిపోయింది. He is not a దేవుణ్ణి నమ్మట్లేదు. సో ఒకవేళ మీరు దైవభక్తి ఉంది అంటే ఈ ఖచ్చితంగా మనకు అతనికి తెలిసిందేమంటే సంఘనీతి పాపభీతి ఉంటుంది అనేది నా పూర్తి నమ్మకం.
అంటే మీరు గెలిస్తే మంత్రి పదవి ఇస్తామనేది ఇస్తారు అనేది ఒక పుకారు వస్తుంది. అంటే అలాంటి హామీ ఏమైనా తీసుకుని మీరు రాజకీయాల్లోకి వచ్చారా?
నేను పూర్తిగా జగనన్న పిలుపు మేరకు వచ్చాను, కానీ నేను ఎటువంటి హామీలు అడగలేదు, ఎటువంటి హామీలు నాకు ఇవ్వలేదు. నేను ప్రజాసేవ చేయడానికి రాజకీయంగా మనకు పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉండడం ఒక ఫోరం, అదొక పబ్లిక్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి నమ్మి వచ్చాను.
సార్, కొన్ని రోజులుగా మీరు చూస్తుంటారు, ఒక ఐఏఎస్ అధికారిగా మీకు బాగా మంచి అవగాహన ఉంటుంది. అంటే కర్నూలు నగరాన్ని కూడా మీరు దగ్గరగా, అంటే సొంత నగరం కాబట్టి దగ్గరగా చాలా చాలా సంవత్సరాల నుంచి చూస్తుంటారు. అంటే ఇక్కడ సమస్యలు ఎలాంటి సమస్యలను గుర్తించారు? అంటే మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వీటిని ఎలా పరిష్కరించాలి, కర్నూలు నగరాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి అనేది మీరు ఏదైనా యాక్షన్ ప్లాన్ రూపొందించుకున్నారా?
అంటే మొట్టమొదటి సమస్య మనకు ఉండేది ప్రజలందరికీ నగరంలో ఉండే వాళ్ళకి సంబంధించిన సమస్య అంటే పట్టణీకరణ. పట్టణీకరణ, అర్బనైజేషన్. అంటే అర్బనైజేషన్తో మనకు అర్బన్ మైగ్రేషన్ పెరుగుతూ ఉంటే, అర్బన్ పాపులేషన్ పెరుగుతూ ఉంటే సివిక్ కమ్యూనిటీస్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి డ్రింకింగ్ వాటర్ సమస్య కానివ్వండి, ట్రాఫిక్ కంజెషన్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి మనకు మా నగరానికి సంబంధించిన నిత్య నిత్యం ఉండే సమస్యలు. వీటిని అడ్రస్ చేయడానికి మనకు ఒక solution for a long time, అంటే ఓన్లీ ఒక for two months three months కాకుండా ఏ విధంగా చేయాలి డ్రింకింగ్ వాటర్ అనేది మొత్తం అందరితో చర్చించి దాని మీద చేయడము, ట్రాఫిక్ కంజెషన్ is out చేయడానికి ఏంటి సొల్యూషన్స్ అని చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చాయి. రెండవది, ఇక్కడ ఉన్న మనకు ఈ అర్బనైజేషన్తో మనకు ఎక్కువ మంది ఇక్కడ చదువు, ఇది ఒక ఎడ్యుకేషన్ సెంటర్, ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అలాగే చదువుకునే వారికి బెటర్ ఫెసిలిటీస్ మనకు అయ్యే స్టడీ సర్కిల్సా, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్సా, ఇవన్నీ చేయడం. సో వీటి మీద నాకు కొన్ని నిర్దిష్టమైన ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మేధావులతో కూడా చర్చించి, ఇక్కడ ఉన్న నగర యువకులతో కూడా చర్చించి, అంటే ఇప్పుడు మనకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్లో వాళ్ళు చదివే ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు చాలా ఉన్నాయి ఇప్పుడు. అప్పుడు ఆ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్న వాళ్ళకి ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ పెంచడం, అంటే జాబ్స్ కోసము, ప్లేస్మెంట్స్ కోసము, అలాగే ఉన్న స్టూడెంట్స్కి మనకు ఎంప్లాయబుల్ స్కిల్స్ నేర్పించడం. అంటే engineering itself will not get them a job. Engineering ఒక్కటే చదివి అతను ఉద్యోగం రాదు. There are some more skills that are required to be successful at for to get an employment. అలాంటివి నేర్పించడం. కొంతమంది యువతకు అందరూ జాబ్స్లోకి వెళ్ళాలన్నా కుదరదు, వాళ్లకు ఎంటర్ప్రినర్స్గా డెవలప్ చేయడం. ఆ ఎంటర్ప్రినర్స్గా డెవలప్ చేయడానికి నాకు సిఇఓ సర్ప్గా నేను సర్ప్ సిఇఓగా నేను చాలా సంవత్సరాలు చేసినప్పుడు ఉమెన్ ఎంటర్ప్రినర్స్ని తయారు చేయడంలో నాకున్న అనుభవం, అంటే ఉమెన్ని ఎంటర్ప్రినర్స్గా తయారు చేసేటప్పుడు వేరే అన్ని కన్వర్జెన్స్ చేసి కొన్ని స్కీమ్స్లో ఉన్న సబ్సిడీస్ని బ్యాంక్ ఇచ్చే లింకేజ్తో, బ్యాంక్ లింకేజ్తో ఏ విధంగా పెట్టాలి, వాళ్ళకి స్కిల్స్ డెవలప్ చేసి బ్యాక్ టు బ్యాక్ మార్కెటింగ్ ఇట్లాంటివన్నీ. సో యువతను కూడా ఆ విధంగా మనకు ఎంటర్ప్రెనర్స్ తయారు చేస్తే ఒక్కొక్క యువకుడు తనే ఒక పది మందికి ఉపాధి ఇవ్వగలిగే స్థాయికి తీసుకొని రావాలి. ఇవన్నీ కూడా చేయడానికి ఆలోచనలు ఉన్నాయి. అలాగే మహిళల కోసం ఇప్పుడు మనకి ఇక్కడున్న ఎస్హెచ్జి మహిళల కోసం కానివ్వండి, ఇంకా మనకు మన కర్నూలులో ఇంకా మనకు పావర్టీ ఎంతవరకు ఉందంటే ఇంకా చాలా మంది బీడీ కార్మికులుగా ఉన్నారు. మనకు వెయ్యి బీడీలు చుట్టే తొంభై రూపాయలు పర్ డే వస్తుంది. వాళ్ళ జీవితాల గురించి ఆలోచించండి, అలాంటి వాళ్ళకి ఏమైనా మనం చేయగలమా? సో ఇలాంటివన్నీ కొన్ని ఆలోచనలు నా దగ్గర ఉన్నాయి, దానికోసం అని చేయడం. సో నేను ఖచ్చితంగా నగరంలో ఇంకా నాకు వేరే టైప్ మనకు అభివృద్ధి అనేది మామూలుగా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లో మనకు మళ్ళా బిల్డింగ్లో వస్తే ఒక్కటే కాదు. స్మార్ట్ సిటీ అంటే దాంట్లో ఉండే వాళ్లకు మానవత విలువలు ఉండాలి, వాళ్ళకు ఉండే వాళ్ళకు కొన్ని ఆ సొసైటీకి కొన్ని లక్షణాలు ఉండాలి, కొన్ని ప్రాపర్టీస్ అంటే అంటే మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఉండాలి. సో అంటే మనకు అక్కడ చదువు లిటరసీ నిరక్షరాస్యత తక్కువ ఉండాలి, అక్షరాస్యత ఎక్కువ ఉండాలి, చైల్డ్ మ్యారేజెస్ ఉండకూడదు, బాల్య వివాహాలు, అలాగే పర్యావరణం కాలుష్యం ఉండకూడదు, పేదరికం అనేది ఉండకూడదు. ఇలాంటివి కొన్ని ఐడియాస్ ఉన్నాయి నాకు. ఎక్కడ ఉమెన్ వివక్షకు గురి కాకూడదు, ఇలాంటివన్నీ. సో అభివృద్ధి అనేది ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి, ప్రభుత్వం చేపట్టే సంక్షేమము, ఇవి వీటిని నా అనుభవంతో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తూ ఆదర్శం అనేది కర్నూలు నగరం ఒక ఆదర్శ నగరం కావడానికి ఏం చర్యలు చేపట్టాలి, ఏ విధంగా అందరిని మోటివేట్ చేయాలి, సో పర్యావరణ కాలుష్యం లేకుండా అందరు చదువుకునేటట్టు, అలాగే చైల్డ్ మ్యారేజెస్ లేకుండా, అలాగే మనకు పేదరికం అనే దాన్ని తగ్గిస్తూ, అలాగే హంగర్ అనేది ఇప్పటివరకు మనము హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారతదేశం కూడా మన దేశం మన జీడిపి పెరుగుతా ఉన్నా కూడా ఈ సూచికల్లో మనం ఎక్కడో వెనకబడి ఉన్నాం. వాటిల్లో మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు, వాటిల్లో బాగా తీసుకెళ్దాం అనేది ఒక ఆలోచన. సో ఇట్లాంటివి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఖచ్చితంగా కర్నూలు నగర ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని, వారు అందరూ సహకరిస్తే నేను వీటన్నిటిని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుంటానని చెప్పి.
అంటే ప్రజల సమక్షంలో ఇవన్నీ మీరు మీ మీ అజెండా తీసుకొని పోతున్నారంటారా?
నేను ఇప్పటికీ ఐదారు ఇంటర్వ్యూలు ఇచ్చాను. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ మాధ్యమాలు మనకు ఏవైతే ఉన్నాయో ఇవి social media, this this very powerful మనకు మీడియా, వెరీ పవర్ఫుల్ మన కమ్యూనికేషన్ ఛానల్.
బాగా సోషల్ మీడియా
సో దీని ద్వారా మనకు చాలా మందికి వెళ్ళింది, చాలా మంది కూడా మనకు స్పందించారు. సో నేను ఖచ్చితంగా అభివృద్ధిలోను సంక్షేమంలోను కర్నూలు నగరాన్ని మంచి నగరం తీర్చిదిద్దడం, ఆదర్శ నగరంగా తీర్చిదిద్దేందుకు ఇక్కడ ఉన్న వాళ్ళ సలహాలు తీసుకొని నా అనుభవంతో ముందుకెళ్దామని, అందరికీ అందుబాటులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండడానికి నేను ఉంటానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటాను.
అంటే ప్రజా ప్రభుత్వం నుండి మీకు సహకారం, పూర్తి సహకారం లభిస్తుందంటారా? పూర్తిగా ఫండ్ ఫండ్ ఫండ్స్ లేకుండా లేకపోవడము ఆ విధంగా ఉంది కదా.
అంటే ఇది ఫండ్స్ లేకుండా పోవడం అనేది చాలా మనకు రాంగ్ నోషన్. మనకు ఇక్కడ కర్నూలు నగరానికి తీసుకుంటే మూడు సంవత్సరాల కాలంలో ఏడు వందల కోట్లు కర్నూలు కార్పొరేషన్లో మనకు పనులు జరిగాయి. ఇప్పుడు మీరు ఎన్ని పార్క్స్ చూశాను, ఇప్పుడు నేను చాలా పార్క్స్ వరకు తిరిగి వచ్చాను. పార్కులు చాలా చక్కగా అయ్యాయి. ప్రతి వీధిలోనూ మనకు రోడ్స్ వచ్చాయి. ప్రతి ఇప్పుడు మనకు కొండారెడ్డి బ్రిడ్జ్ ముందు మనకి ఏదైతే మనకు టౌన్ ఇది ఉండిందో హాల్ ఇంతకుముందు, ఇప్పుడు చక్కగా ఒక ఫుడ్ కోర్ట్ లాగా తయారైంది, ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పడింది. ఇట్లాంటివన్నీ కూడా చాలా అభివృద్ధి జరిగింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న మీరు ఎన్నో మెడికల్ కాలేజెస్ వచ్చాయి, పోర్ట్లు వచ్చాయి. సో డెవలప్మెంట్ అనేది చాలా చక్కగా జరిగింది. సో ఎక్కడ కూడా ఫండ్స్ ఇది లేదు. దాంతోపాటు సంక్షేమంలో ఇంకా అది మనకు తారాస్థాయికి అంటే సాచురేషన్ మోడ్లో ప్రతి అర్హుడికి ఇవ్వాలి అని చెప్పేసి వెళ్ళడం ఎంతో మందికి మనకు ఇప్పుడు మీరు దీన్ని ఏ విధంగా చూడ చూడాలంటే ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు చాలా మంది అనుకున్నట్టుగా ఒక ఫ్యాక్టరీ రావడము, ఒక ఇండస్ట్రీ రావడము, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రావడము, ఒక వెయ్యి మందికి ఉద్యోగం దొరకడం అని కాదు. అదొక్కటే కాదు. డెవలప్మెంట్ అంటే మనకు ఒక లక్ష మందికి ఇండ్లకి మనకు వాళ్లకు సుస్థిరమైన ఆదాయము, వాళ్ళకు ఆర్థిక అసిస్టెన్స్ ఇస్తే వాళ్ళ పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది, వాళ్ళ వినియోగం పెరుగుతుంది. సో మీరు గత నాలుగు సంవత్సరాలుగా చూసుకుంటే మన జీ జీడీ మన జిఎస్టీ కలెక్షన్స్ ఏపీలో పెరిగాయి. ఏపీలో పెరిగాయంటే ప్రజల దగ్గర మన ప్రజలు కొంటున్నారు. జిఎస్టీ అనేది ఒక పరోక్షమైన పన్ను, మనకు ఎవరైనా వినియోగం ఎక్కువ ఉంటేనే అక్కడ వస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ గౌరవప్రదంగా జీవడాన్ని జీవనం గడపడానికి ఈరోజు మనకు ప్రభుత్వం చేపట్టిన పథకాలు కానివ్వండి, చేపట్టిన అభివృద్ధి కానివ్వండి, మనకు అవి సహకరించాయని పూర్తిగా నమ్ముతున్నాను.
అంటే స్థానికంగా గ్రూప్ తగాదాలు ఉన్నాయి సార్ పార్టీలో. అంటే ఈ వర్గాల వర్గాలు అంటే రెండు మూడు వర్గాలు అంటూ ఉన్నాయి, రెండు వర్గాలు అంటూ ఉన్నాయి. వారి సహకారం మీ ప్రచారానికి ఎంతవరకు సహకరిస్తున్నారు?
పూర్తిగా నాకు అందరూ సహకరిస్తున్నారండి. అంటే ఇక్కడ మనకు స్థానిక శాసన సభ్యులు హఫీజ్ ఖాన్ గారు కానివ్వండి, అలాగే మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వారి వారి దగ్గర ఉన్న మన క్యాడర్ అందరు కూడా చక్కగా నాకు సహకరిస్తున్నారు. నేను వచ్చిన ఈ ఇరవై రోజుల్లో ఈ ఇద్దరు కూడా నాకు పూర్తి స్థాయిలో మేము ముగ్గురం కూడా కలిసి క్యాన్వాసింగ్ చేశాము, మీరు చూసుంటారు. సో ఆ విధంగా వాళ్ళు నాకు పూర్తిగా సహకారం ఇస్తున్నారు. ఈరోజు కర్నూలులో మనకు వచ్చేసి నేను అనుకోవడము వర్గాలు అనేవి లేదు, ఉన్నది ఒకటే వర్గం, జగనన్న వర్గం. సో ఒకే వర్గం, ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే ఎజెండా, ఈ నినాదంతో ముందుకు వెళ్తున్నాం.
అంటే మీకే ఓటు వేయాలి ప్రజలు, మీకే ఓటు ఎందుకు వేయాలని మీరు అడుగుతున్నారు.
అంటే నేను నా ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను నా ఎజెండా ఏముందో. అంటే నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికి వచ్చాను. సో దానికి మరి అది నచ్చితే వారందరూ మరి నాకు సహకరించండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే ఈ రోజు మీరు తీసుకుంటే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి సాహసం మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఆయన ఎవరిని మా మనకు ఓటు అడగట్లేదు. ఆయన ఏమంటున్నారంటే మీ ఇంటికి మంచి జరుగుంటే మీరు మీరే ముందుండి గెలిపించండి అంటున్నారు. సో ఆ విధంగా మనకు నేను అనుకోవడము ఖచ్చితంగా కర్నూలు నగర ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సంక్షేమంపై దృష్టి పెట్టారు కానీ అభివృద్ధిపై దృష్టి సారించలేదు జగన్మోహన్ రెడ్డి అనేది ఒకటి బాగా ప్రచారంలో ఉంది. దానిపై మీరేమంటారు?
అంటే ఈ ప్రచారం చేసేటప్పుడు ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మనకు మీడియాలో మనకు కొన్ని సెక్షన్స్ ఈ ఇటువంటి ప్రచారాన్ని వాళ్ళు ముందుకు తీసుకొని వస్తున్నారు ఫ్రమ్ డే వన్. సో ఇక్కడ మనకు చూసుకుంటే అభివృద్ధిలో చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పాను, పోర్ట్లు వచ్చాయి మనకు, తర్వాత మెడికల్ కాలేజెస్ వచ్చాయి, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. సో మనకు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి సంక్షేమ పథకాలతో పాటు. ఇవన్నీ సంక్షేమ పథకాలతో మనకు దాంట్లో పూర్తి స్థాయిగా పారదర్శకంగా అమలు చేసే ప్రభుత్వం ఏది ఇంతవరకు ఇంత చక్కగా చేసిన ప్రభుత్వం ఏది లేదు. అలాగే అభివృద్ధిలోనూ ఎక్కడైతే అవసరం ఉన్నవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మనకు చాలా చోట్ల మనకి ఇప్పుడే నేను చెప్పాను, కర్నూలు నగరంలో ఏడు వందల కోట్లు ఓన్లీ ఫర్ ఈ పార్కులకు, మనకు రోడ్స్కి ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. సో ఇంత చక్కటి మా ప్రభుత్వం అంటే బ్యాలెన్స్ వేలో అభివృద్ధి సంక్షేమం అనేది ఇప్పటివరకు ఎక్కడా జరగలేదని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను.
ఓకే సార్, వచ్చే ఎన్నికల్లో మీరు ఘన విజయం సాధించాలని కోరుకుంటూ, అంటే ముఖ్యంగా మీకున్న యాక్షన్ ప్లాన్ అంటే కర్నూలు నగరాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేది యాక్షన్ ప్లాన్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్తారని, ఆ విధంగా డెవలప్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి. Thank you.
ముఖాముఖి.